నెల్లూరులో ఘనంగా భీమ్ కోరేగావ్ విజయోత్సవ ర్యాలీ. మహారాష్ట్రలో భీమ్ కోరేగావ్లో 1818 జనవరి 1వ తేదీన దళిత వీరులు విజయవంతంగా చేపట్టిన సాహస యుద్ధం నేపథ్యంలో వారి సంస్మరణార్థం బుధవారం నెల్లూరులో మాలల ఐక్యవేదిక ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ జరిగింది. ఇందులో భాగంగా వేలాది మాలలు నెల్లూరులో ర్యాలీ నిర్వహించారు. ఏబిఎన్ కాంపౌండ్ నుండి వీఆర్సీ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి అక్కడే ఉన్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నేతలు మాట్లాడుతూ మహారాష్ట్రలోని భీమ్ కోరేగావ్లో మహర్లుగా పిలుచుకునే మాలల్ని అప్పటి పీష్వారాజులు ఎన్నో రకాలుగా చిత్రహింసలకి గురిచేశారని గుర్తు చేశారు. కనీసం వీధుల్లో తిరిగేందుకు కూడా అనుమతి ఇవ్వకుండా అంటరాని వారిగా హింసించారన్నారు. దీనిపై కేవలం 500 మంది మాలవీరులు ఎదిరించి 28,000 మంది పీష్వా సైనికుల్ని ఊచకోత కోసి మాలలకి విముక్తి కల్పించారన్నారు. అందుకే మాలల కీర్తిని అందరికీ తెలిసేలా విజయోత్సవ ర్యాలీని నిర్వహిస్తున్నామన్నారు. ఈ నేపథ్యంలో తాజా రాజకీయ పరిస్థితులపై దళిత నేతలు గళమెత్తారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని పార్లమెంటు సాక్షిగా అవమానించిన హోంమంత్రి అమిత్ షా క్షమాపణలు చెప్పాలని, తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ నిలిపివేయాలని డిమాండ్ చేశారు.
ఈదూరు విజయ్ కుమార్, నేను మాల ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మాలల ఐక్య వేదిక ద్వారా మూడు అంశాల మీద ఈ ర్యాలీని మాలలో ఏర్పాటు చేయడం జరిగింది. మొదటిగా భీమా కోరేగావ్లో మాలలు సాధించినటువంటి మహా విజయం గురించి ఒక అంశం. రెండోది, ఈ యొక్క భారతదేశానికి రాజ్యాంగం రచించి ఇచ్చినటువంటి అంబేద్కర్ మీద పార్లమెంట్లో అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యలకి నిరసనగా, మరియు మూడోదిగా ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి వర్గీకరణ అంశం మీద, మూడు అంశాల మీద ఈరోజు నెల్లూరు జిల్లాలో జనవరి 1వ తేదీన మాలల ఐక్యవేదిక ద్వారా మా యొక్క నిరసన ర్యాలీని జరపడం జరిగింది. ఈరోజు జిల్లాలో ఉండేటువంటి మాలలు అందరూ కూడా ఈ ఐక్య ర్యాలీకి పాల్గొని మా యొక్క మూడు అంశాలకి మద్దతు తెలియజేసినందుకు ఈ జిల్లాలో ఉండేటువంటి నా మాల రక్త బంధువులందరూ కూడా జై భీములు, అంబేద్కర్కి జోహార్లు తెలియజేస్తున్నాను. వర్ధిల్లాలి.
నోగల్పాడు రమణయ్య, మాల బహుజన ఐక్యవేదిక జిల్లా ప్రెసిడెంట్ని. మిత్రులారా, ఈరోజు మా మిత్రుడు చెప్పినట్టు మేము మూడు అంశాల మీద ప్రధానంగా ఫోకస్ చేసాం. ఈ అక్కడ నుండి మాల వీరులు భీమ్ కోరేగావ్లో పేష్వార సైన్యాన్ని 28,000 సైన్యాన్ని ఊసకోత కోసినారు 500 మంది మహర్వీరులు. వారి విజయానికి, ఈ మహర్వీరుల యొక్క విజయానికి ఈరోజు 1వ తేదీ మేము వాడు సంఘీభావం తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు రెండు ప్రభుత్వాలు కూడా ఈ వర్గీకరణ చేస్తాం, మేము చేస్తాం, మేము చేస్తాం అని చెప్పి ఈ దోపిడి కులాల ముఖ్యమంత్రులు పోటీ పడుతున్నారు. ఎందుకంటే ఈ దళితులు ఐక్యంగా ఉంటే ఏ రోజున రాజ్యాధికారం అడుగుతారేమో, ఐక్యంగా ఉంటే మన పన్నాగాలు సాగుమేమో అనుకొని తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు ముఖ్యమంత్రులు సుప్రీంకోర్టులో మీరు చేసుకోవచ్చు అని చెప్పింది. ఇక్కడ జనాభా లెక్కలు తీయలేదు, వీళ్ళ జనాభా లెక్కలు వీళ్ళే తీసినట్టు వీళ్ళే యాక్షన్ చేస్తూ ఈరోజు వర్గీకరణ చేయాలన్నటువంటి దుష్పన్నాగాన్ని ఇట్లా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితేనే తెలంగాణ ప్రభుత్వం దుశ్చర్యలు పాల్పడుతుంది. మిత్రులారా, మీకు తెలుసు, పార్లమెంట్లో మతోన్మాది ఒక అక్షర జ్ఞానం ఉన్నటువంటి ఒక అమిత్ షా, ఒక దుర్మార్గుడు, ఈ రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, ఐక్యరాజ్య సమితిలో కూడా విజ్ఞానవేత్తని గ్రహించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని ఈరోజు అవమానపరిచారు. ఆయన ఏమంటాడంటే, అంబేద్కర్ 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 అంటారే, అంబేద్కర్ బుద్ధిలో ఏ దేవుణ్ణి ప్రార్థిస్తే మీకు 7 జన్మలో కూడా మీకు పుణ్యం వస్తుందని. అసలు ఆ దేవుళ్ళు ఏముంటే మాకు ఈ బాధలు ఎందుకో, మేము అంటరాని వాళ్ళుగా ఎందుకుంటామో, మమ్మల్ని దూరంగా ఊరికి బయటకు ఎందుకు పెట్టారో, ఈ దుర్మార్గమైనటువంటి హిందూ మతోన్మాదాన్ని కోకలు పెగిలించాలని చెప్పి ఈ మేము ఉన్నటువంటి అంబేద్కరిస్టులు అందరూ కూడా కంకణం కట్టుకున్నాం. అంబేద్కర్ ఏం చేయమనంటే హిందూ మతాన్ని ధ్వంసం చేయమన్నాడు. ఎందుకంటే ఈ దేశానికి కులతత్వాన్ని తీసుకొచ్చి అణగారిన వర్గాలకి ఊరుకు దూరంగా పెట్టినట్టువే కాకుండా మనుస్మృతి అనే దుర్మార్గ వ్యవస్థని ఇంగ్లీష్ వాళ్ళు రాకపోతే ఈ దుర్మార్గ వ్యవస్థ ఇంకా కొనసాగి ఉండేది. వాళ్ళు అనేక చట్టాలు చేసి వాటిని రద్దు చేయటం. జై భీమ్, జై భారత్.